అందరి ముందుకు ఒక సేవా దృక్పథం కలిగిన ఒక వ్యక్తిని మేము ముందుకు తీసుకొస్తున్నాం. అతను నేను చెప్పడం కాదు, మీరే చూస్తూ ఉండండి. నాగార్జున సాగర్, తిరుమలగిరి మండలం, కట్టెబోయిన గంగరాజు, ఎల్లాపురం గ్రామంలో గ్రామానికి చెందిన నివాసి. అతను చాలా సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఎందుకు చేస్తుండు, దాని వెనకాల ఉన్న మర్మం ఏంటి, అతని ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సార్. నమస్కారం సార్.
నమస్తే అన్న.
సార్, మీరు సేవ చేయాలన్న ఆలోచన మీకు ఏ విధంగా వచ్చింది? ఎవరు మీ సేవా గురువు ఎవరు?
ముందుగా తెలుగు టీవీ ఛానల్కి నమస్కారం. మాది ఎల్లాపురం గ్రామం, తిరుమలగిరి మండలం, నల్గొండ జిల్లా అన్న. ప్రత్యేకంగా నా సేవా కార్యక్రమాల్ని మీరు గుర్తించి మా ఇంటి దాకా నా ఇంటర్వ్యూ కోసం వచ్చినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు అన్న. అన్న, సేవా కార్యక్రమం అనేది నాకు మనసులోంచి పుట్టుకొచ్చింది. అది ఒక ఒకానొకప్పుడు మేము కూడా కొంచెం ఒక ప్రాబ్లం వచ్చి అతని దగ్గర ఇతని దగ్గర తిరుగుతుంటే ఆ రిస్క్ చూసి, అరే ఏంది ఒక చిన్న పనికి కూడా ఇంత ఊరికే మండల ఆఫీసుల చుట్టూ కానీ స్టేషన్ల చుట్టూ కానీ లేదా వేరే పాలకుల దగ్గరికి కానీ ఇలా తిరగడం అవసరమా? మనమే అన్నీ తెలిసిన వాళ్ళమే ఈ విధంగా మనం తిరుగుతుంటే కొన్ని ఏమి తెలియని వాళ్ళు వ్యవసాయం చేసుకునేటోళ్ళు కూడా ఎంత ఇబ్బంది పడుతుంటారు. రోజువారి కూలీ ఐదు వందలు మూడు వందలు కూలీకి పోయేటోళ్ళు ఈ ఇక్కడ ఉండ పరిస్థితులు బట్టి ఒక ఆఫీసర్ ఇవాళ సైన్ అయిందంటారు, ఒక క్యాష్ ఇన్కమ్కు పోతే ఇవాళ సంతకం అవుతుంది, రేపు ఆర్ఐ రాడు, ఎల్లుండి రమ్మంటాడు, మరుసటి రోజు రమ్మంటాడు. అరే రోజు ఇలా పని చేయాలి నా వాళ్ళు అనే విధానం బట్టి మా గ్రామంలో నేను కొంతమంది వ్యక్తుల్ని కలవడం జరిగిందన్న. జరిగిన తర్వాత ఏంటమ్మా పెద్దమ్మ నీ పని ఏంది అంటే, అయ్యా నాకు ఒక క్యాష్ ఇన్కమ్ కావాలి, ఈ రెండు రోజులు పని చేయడం కొడక ఆర్ఐ కలుస్తలేడు, ఏదో ఆ ఫీల్డ్ అంటూ ఈ ఫీల్డ్ అంటూ పోతురు, నాకు తినటానికి తిండి లేక దాని చుట్టూ తిరిగినా కానీ నాకు వెళ్తలేదయ్యా, కొంచెం నువ్వు చూసి పెట్టయ్యా కొడక అని అంటే, అవును పెద్దమ్మ, నాకే ఆ అవసరం వచ్చినప్పుడు నేను తిరిగితే నాకు ఆ ఆవేదన అనేది అర్థమైంది, సరే నువ్వేం భయపడవాకు, నేనున్నా నీకు ఏ విధంగానైనా నేను సహకరిస్తా, నేను చేసుకొస్తాను, మనం బయట తిరుగుతాం కాబట్టి వాళ్ళ పని చెడగొట్టేది ఎందుకని ఆ విధంగా సేవా కార్యక్రమం నేను చేయడం జరిగిందన్న. కొన్ని దళిత వర్గాలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలు ఉంటాయి. సరే ఇదే కాకుండా కొంచెం హాస్పిటల్ ఖర్చులకు కానీ, ఫర్ ఎగ్జాంపుల్ పోత పోత ఈ రోజుల్లో మనం చ చూస్తున్నాం చాలా యానో ఒక్కడ యాక్సిడెంట్ అయ్యారు, మనం సక్రమంగా పోయినా అవతలోడు సక్రమంగా రాకుండా వేరే విధంగా యాక్సిడెంట్ కావడం, వాళ్ళకు కనీసం రోజుకు తిండి వెళ్ళే స్తోమత లేకున్నా కానీ అదే పూట గడుచుకున్నా కానీ హాస్పిటల్ ఖర్చులు పెట్టలేని వాళ్ళు ఉంటారన్న. సరే మానవతత్వంతో అక్కడికి వెళ్ళి ఏదన్నా జరిగినా కానీ పలకరించి వాళ్ళకు ఒక ఐదు వేలు పదివేలు సహాయం చేయడం. సరే సహాయం ఎందుకు చేస్తున్నానంటే అన్న, ముఖ్యంగా వాళ్ళు మంచిగా ఉండాలి. వాళ్ళు మంచిగా ఉండి దీవిస్తేనే మనకు కొద్దిగా మంచి కలుగుతుంది. ఆ మానవతా దృక్పథంతో నేను ముందుకెళ్ళడం జరుగుతుంది అని. కొంచెం ఏదైనా ఇట్నే ఒక లేనోళ్ళు చనిపోతేనో అక్కడికి టెంట్ తెప్పేయడం, కుర్చీలు తెప్పేయడం, వచ్చిన బంధువులు బాధలు ఏదైతే దుఃఖంతో ఉండటం ఉంటే వాళ్లకు సపరేట్గా పక్కన వంట చేయించడం, అలాంటి సేవలు చేస్తే ముందు ముందు నాకు ఇంకా ఈ గ్రామంలో ఏదైనా అవకాశం ఇస్తే ఇంకా ఈ సేవలు మెరుగ్గా చేయడానికి నా వంతు కృషి చేస్తానని అంటున్నాను.
ఓకే సార్, ఇక్కడ పార్టీలు ఏమైనా మీకు సపోర్ట్ చేస్తున్నాయా? పార్టీలకు అతీతంగా చేస్తున్నారా ఈ సేవా కార్యక్రమాలు?
ఓవరాల్గా నేనైతే జనాలలో పుట్టుకొచ్చిన వ్యక్తినన్నా, నేను ఏ పార్టీలతో నాకు సంబంధం లేదు. గ్రామ వ్యవస్థలో ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, అందరినీ కలుపుకోపోయే విధంగా, అందరింటికి నా సేవా కార్యక్రమాలు వెళ్ళే విధంగా నేను ప్రస్తుతానికి పనిచేయడం జరుగుతుంది.
మీ సేవను గుర్తించి ఇక్కడ ఉన్న ప్రజలు చాలా వరకు గంగరాజ్ అనే వ్యక్తి మాకు రాజకీయ పరంగానైనా మాకు సేవ చేస్తేందుకు మేము అతన్నే ఎన్నుకోవటం జరుగుతుందని అంటున్నారు. మీరు రాజకీయాల వైపు ఏమైనా మొగ్గు చూపుతున్నారా?
సరే, ప్రజలు అనుకొని మనల్ని ఆశీర్వదిస్తే కంపల్సరీ లోకల్ బాడీకి వెళ్దాం అనుకుంటున్నాము, పార్టీలకు అతీతంగా వెళ్దాం అనుకుంటున్నాము. సరే, వాళ్ళ ఆశీర్వాదంతో నేను పోతే ముందుకెళ్ళి వాళ్ళ ఆశీర్వాదం ఇచ్చి నన్ను గెలిపించుకోగలిగితే ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇవే కాదు, మండల స్థాయి దా వరకు కూడా నా సేవా కార్యక్రమాలు చేయాలనే నాకు ఒక కోరిక ఉంది. జనాలలో నుంచి పుట్టుకొచ్చిన నాయకునిలాగా పేరు తెచ్చుకోవాలని నాకు ఉందని.
సేవలో భాగంగా గత ప్రభుత్వాలు కానీ ఈ ఇప్పుడున్న ప్రభుత్వాలు కానీ ప్రవేశపెట్టిన పథకాలు పేద ప్రజలకు ఏ విధంగా తీసుకెళ్లారు మీరు?
సరే, ప్రభుత్వాలు ఈ స ఈ ఐదు సంవత్సరాలు ఒక ప్రభుత్వం ఉండొచ్చు, మళ్ళీ ఇంకో ఐదు సంవత్సరాలు ఇంకో ప్రభుత్వం ఉండొచ్చు. పథకాలు అనేది ఏ విధంగా చేసినా కానీ అవి ప్రజల దాకా అంద అందించడమే మా లక్ష్యం అన్న. సరే, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చారు, ఆరు పథకాలని ఒక స్కీమ్ తీసుకొచ్చినాడు అతను. సరే, అవి కొన్ని అమలైనాయి, కొన్ని అమలు కాలేదు. దాని గురించి కూడా కొంచెం గ్రామ వ్యవస్థలో ప్రస్తావన జరుగుతూనే ఉంది. సరే, ఆయన ఒక ఎజెండాగా ముందుకెళ్ళిండు కాబట్టి అవన్నీ ప్రజలకు అందితే బాగుంటుందని మేము కోరుకుంటున్నాం.
సేవలో భాగంగానే ఈ మీరు పుట్టి పెరిగిన ఊరికి ఎలాంటి సేవ చేయాలనుకుంటున్నారు? ఎలాంటి అభివృద్ధి చేయాలనుకుంటున్నారు? రాజకీయాన్ని కాకుండా మీ సొంత నిర్ణయాలతో.
రాజకీయాలకు అనుగుణంగా ఏం జరిగిందంటన్నా, మాది గట్ల ప్రదేశం, మాకు ఫ్లోరైడ్ సమస్య ఎక్కువగా ఉండేది గతంలో. కొంచెం ఈ కేసీఆర్ అనే అతను మిషన్ భగీరథ అని తీసుకొచ్చాడు. దానికోసం ఇంటింటి నల్ల వేయించాడు. సరే, సమస్య అయితే సగం సాల్వ్ అయింది అనుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే అవి కూడా ఒక త్రీ డేస్ రావడం, త్రీ డేస్ రాకపోవడం, అది కూడా ఒక సమస్య అవుతుంది. నన్ను ప్రజలు ఆశీర్వదించి బయటేస్తే ముఖ్యంగా నా ప్రధాన లక్ష్యం ఏంటంటే ఊర్లో ఒక వాటర్ ప్లాంట్ అనేది ఏ రాజకీయ పార్టీలకు ఎవరి సహాయ సహకారాలు ఉన్నా లేకపోయినా నా సొంతంగా ప్రజలు ఆశీర్వదించి కొంచెం ముందుకు తీసుకెళ్తే ఒక వాటర్ ప్లాంట్ అనేది గ్రామ వ్యవస్థలో అరేంజ్ చేయాలని నా యొక్క కోరిక అన్న.
ఇక్కడ ఈ విలేజ్లలో ఉన్న విద్యార్థులు కానీ, మహిళలు కానీ హాలియాకు కానీ నాగార్జున సాగర్ వెళ్ళడానికి కూడా బస్ సౌకర్యం లేదంటున్నారు సార్. బస్ నిర్మాణాలు ఏమన్నా మీ సేవలో భాగంగా బస్సు ఏర్పాట్లు ఏమన్నా చేసే ఆలోచనలు ఉన్నాయా?
కంపల్సరీ అధికారుల దృష్టికి తీసుకెళ్తామన్నా. గతంలో మా చిన్నతనంలో వచ్చేదంటే మా పెద్దలు మాట్లాడుకునేవాళ్ళు. అప్పుడు రోడ్లు కూడా సరిగా లేవు. సరే, ప్రభుత్వాలు ఎదుగుదల అది ఇది అని అంటున్నారు, కానీ అది సిటీ వరకే అంకితం అవుతుందన్న, పల్లెటూరు దాకా అది రావట్లేదు. అది రావాలని ఆశిస్తున్నా ఆశిస్తున్నాము. ఒకవేళ జనాలు అవకాశం ఇచ్చి నాకు కొంచెం ముందరికి తీసుకుపోయి ఈ విధంగా మన ఊరికి కూడా బస్సు సౌకర్యం కావాలంటే కంపల్సరీ అధికారి దృష్టికి తీసుకెళ్తాం. ఆ పనిలో కూడా నేను నిమగ్నమై ఉన్నాను. కానీ ఏంటంటే కొంచెం ఆ అధికారులు కూడా మనకు సహకరించాలి. సహకరించే విధంగా చేస్తాం, దానికి అనుగుణంగా పోరాడతాం. ప్లస్ ఏంటంటే ఆ విధంగా బస్సు సౌకర్యం కూడా ఏదైనా తెచ్చే మార్గం కంపల్సరీ చేస్తాము.
సార్, ఇక్కడ మహిళలకు అంటే మహిళలకి ఏమన్నా ఆర్థిక సహాయాలు కానీ, ఇట్లా వైద్య ఖర్చుల కోసం చేస్తున్న సహాయాలు కానీ, అంబులెన్స్ ఏర్పాట్లు కానీ మీ సేవలో భాగంగా ప్రజలకు ఇవన్నీ ఏమన్నా కల్పించే ఏర్పాట్లు చేస్తారా?
సరే, మనమైతే అంత దాకా ఇంకా ఎదగలేదన్న. సరే, ప్రజల ఆశీర్వాదంతో ఎదిగితే అవి కూడా కంపల్సరీ మేము చేస్తాము. సరే, ఆపదలో ఉన్న వ్యక్తిని కాపాడే అనేది మనకు ఒక లక్ష్యం. ఒకానొక్కొక్కసారి నైట్ కూడా నాకు ఫోన్లు వస్తుంటాయన్న. మా మిస్సెస్ వాళ్ళు ఏంది తొమ్మిదింటప్పుడు పదింటప్పుడు పోతున్నావని నన్ను కూడా అడుగుతారు. ఏం కాదమ్మా, మనము ప్రజల్ని కాపాడుతున్నాం, ప్రజల ఆశీర్వాదం మనకుంటుంది. వాళ్ళే దీవించినప్పుడు మనకేమవుతుంది? వాళ్ళు బాగోగులు చూసుకోవాల్సింది మనం. అలాంటప్పుడు వాళ్ళ కాడికి పోవడం మన లక్ష్యం. ఏ నైట్ ఫోన్ వచ్చినా, ఎవరికి వచ్చినా, ఏ ఆపదన్నా కానీ నా ఇంటి తలుపు డోరు కొడితే ఏ క్షణాన్ని లేచిపోవడానికి నేను సంసిద్ధమై గ్రామ వ్యవస్థలో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాను.
రేపు మీరు సర్పంచ్గా గెలిచిన తర్వాత పార్టీలకు వెళ్లకుండా ఉంటారా? ఏ పార్టీలకు వెళ్తారు?
అది ఏమవుతుందంటే అన్న, సరే పార్టీలకు వెళ్ళొచ్చు, గ్రామ అభివృద్ధి లక్ష్యంగా పెట్టుకొని గ్రామ సేవకై అంకితం అయినప్పుడు అభివృద్ధి జరుగుతుంది. పలానా కాడికి పోవాలనంటే ఎక్కడికైనా పోవడానికి సిద్ధంగా ఉన్నాను.
ఓకే సార్, మీ సేవా గురువు ఎవరు? ఎవరినన్నా ఆదర్శంగా తీసుకున్నారా లేక మీ సొంత నిర్ణయాలా?
సేవా గురువు అంటే నేను కొన్ని సినిమాలు చూస్తుంటాను. కొంచెం బయట మన కరోనా వచ్చింది, మనకి యావత్ ప్రపంచం మొత్తం అతలాకుతలం అయిపోయింది. రీసెంట్గా మా ఊర్లో కూడా కొంచెం పేషెంట్లు ఉన్నారన్న. సరే అది కూడా నేను మీ ఇంటర్వ్యూ ద్వారా చెప్పుకుంటేనే మీకు తెలుస్తుంది కాబట్టి, ఎవరిళ్ళకు వాళ్ళు పరిమితమైనప్పుడు నేను ఒక ఐదు ఆరుగురిని నా వెంట తిరిగే నా సేవకు కూడా అంకిత కావాలనుకున్న మా ఫ్రెండ్స్ నా ఒక ఐదు ఆరుగురిని తీసుకున్నాను. తీసుకొని ఆ కరోనా స్ప్రేయింగ్ మందు ఒకటి తెప్పించాను. తెప్పించి మాకు ఓవరాల్గా ఇక్కడ పల్లెటూరు కదన్నా, ట్యాంక్ ట్రాక్టర్ ట్యాంక్ సౌకర్యం లేదు. మామూలుగా రైతులు మన చేలలో గన్ పంపు కొడతాం. ఆ గన్ పంపుతోటి ఉదయం మొదలు పెడితే సాయంత్రం వరకు కూడా ప్రతి ఇంట్లోకి పిచికారి చేయించి మొత్తం క్రీములు తెచ్చే విధంగా పిచికారి చేయించి వాళ్ళ మంచాలు వాళ్ళ దుప్పట్లు బయట వేపించి వాటికి స్ప్రేయించి మా గ్రామ వ్యవస్థలో ఏది ఏదైతే ఉందో ఆ అక్కడ మొత్తం తిరిగి ఇల్లు ఓవరాల్ ఇల్లు తిరిగి మొత్తం పిచికారి చేయించి మురికాలలో బ్లీచింగ్ పౌడర్ వేయించి నా సొంత ఖర్చులతోటి అప్పట్లోనే ఆ విధంగా చేశాను. ఇంకా ఏదైనా అవకాశం ఉంటే చేయకుండా నేను ఎన్నికైతే ఏది పోను.
ఓకే సార్, ఇప్పుడు ప్రజ ప్రజలకు ఎన్నికలు వస్తున్నాయి కదా, ఎలాంటి సర్పంచ్ ఉంటే ఒక గ్రామం అభివృద్ధి చెందుతుంది, ఎలాంటి నాయకులు ఉంటే ఒక నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది?
ఇప్పుడు పార్టీలు ప్రభుత్వాలు ఇవన్నీ ఎలా ఉన్నాయంటే అన్న, డబ్బుతో కూడుకున్న రాజకీయాలని జనాలు కూడా మర్చిపోతున్నారు. మాకు ఆపద వస్తే ఎవరి దగ్గరికి పోతే పని అవుతుంది అనే నాయకుడిని ఎన్నుకుంటున్నారు. ఇప్పుడు పార్టీలనైనా ఎమ్మెల్యేలనైనా ఒక గ్రామం విషయానికి వస్తే సర్పంచ్నైనా ఎంపీటీసీనైనా ఎమ్మెల్యేనైనా ఆఖరికి ఏ విధంగా నాయకులు ఎన్నుకోవాలైనా నీ డబ్బుతో రాజకీయం చేయలేమన్నా మనం. జనాలు ఈ విధంగా ఉన్న రాజకీయాన్ని తెల్లారే మార్చడానికి ఆస్కారం ఉంది. వాళ్ళకు అనుగుణంగా పనులు అవుతున్నాయా కావట్లేవా? ఇప్పుడు సోషల్ మీడియా వచ్చింది, మనం ఏ ఏ నాయకుడు ఏ చిన్న తప్పు చేసినా ఓవరాల్గా ఇమీడియట్లీ కవర్ అయిపోతుంది. అలా తప్పులు చేయని సొసైటీ ఉన్న విధానాన్ని ప్రజలు ఎంచుకుంటుర్రు, ఆ విధానంలో ప్రజలు ఫాలో అవుతుర్రు. ఏ నాయకుడైనా సరే కానీ ప్రజల మనసు దోచుకోవాలి ఫస్ట్, డబ్బుతో ఓట్లు కొనుక్కోవడం కాదు. ప్రజల మనసు దోచుకున్న తర్వాతనే అతను నాయకుడు కాగలుగుతాడు. ఆ ప్రజలు ఎన్నుకుంటేనే వాడు నాయకులు కాగలుగుతారు వాళ్ళు.
ఓకే సార్, ఇక్కడున్న కొంతమంది ప్రజలు మీ గురించి అడిగి తెలుసుకున్న సందర్భంలో పదవుల కోసమే సేవా కార్యక్రమాలు మొదలు పెడుతున్నాడు అని చెప్పేసి అంటున్నారు సార్, ఇది ఎంతవరకు వాస్తవం?
అయితే అన్న, నేను పదవి కోసం ఈ సేవా కార్యక్రమాలు చేస్తలేను. వాస్తవికానికైతే ఈ పదవి అనేది గత ఇప్పుడు ఈ సర్పంచ్ ఎలక్షన్లు వచ్చినాయి కానీ నా సేవా కార్యక్రమం అనేది గత ఐదు ఆరు సంవత్సరాలు నాకు అనుభవం వచ్చి నేను బయట తిరిగే సొసైటీలో తిరిగే కార్యక్రమం నుంచే ఐదు ఆరు సంవత్సరాల నుంచే నేను ఈ సేవా కార్యక్రమాలు మొదలుపెట్టినాను. ఇంకా ఏమి అనుకుంటే సరే, జనాలు పడి పడని వాళ్ళు ఏదో మాట్లాడుకోవచ్చు, సరే అవన్నీ తీసుకుంటా పోతే మనం ముందుకు వెళ్ళలేము. మన సేవా కార్యక్రమాలు అనేవి మనం సేవ చేసిన వ్యక్తి గుర్తుపెట్టుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆ విధంగా మనం ముందుకు పోవాలి. సరే, ఇంకా మెరుగ్గా వాళ్లకు కావాలంటే నన్ను ఒక ఈ సేవ చేస్తున్నా కాబట్టి నన్ను ఒక విధానంగా వాళ్ళు ప్రజలు ఆశీర్వదించి ఈ లోకల్ బాడీలో ముందుకు తీసుకెళ్తే ఇంకా నా తరపునే కాకుండా అధికారులతో ఏదైనా పనులు విశేషాలు ఏమన్నా ఉన్నా కానీ కొట్లాడి తెచ్చి ఆ ప్రజలకు అందించే బాధ్యతగా నేను అదే విధంగా ఫాలో అవుతా తప్ప నేను జనాలకు కీడి చేసే విధంగా ఏనాడు కూడా ముందుకు వెళ్ళినా అసలు అది తప్పని తెలిసి దాని జోలికే పోను. దీంట్లో నిజం ఉందని తెలిస్తే దానికి ఎంత దూరానికైనా కొట్లాడడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
సార్, గ్రామాలలో బెల్ట్ షాపులు బీభత్సంగానే సార్, అది కూడా సేవలో ఒక భాగం. చాలా వరకు యువత దానికి బానిసలవుతున్నారు. దాని నిర్మూలన కోసం మీ సేవలో భాగంగా ఎలా నిర్మూలిస్తారు?
తప్పకుండా అన్న. ఇది పల్లెటూరు ఎట్లా ఉంటుందంటే రోజువారీ రైతు కుటుంబం అని ఇక్కడ పొద్దుగులో పనులకు వెళ్తుంటారు. పనులకు వెళ్ళి వచ్చి సరే వాళ్ళకు ఒళ్ళు నొప్పులని అదని ఇదని సరే ఇంతో కొంత తాగే వాళ్ళు ఉంటారు. కానీ గ్రామ వ్యవస్థలో బెల్ట్ షాపులు అనేది ఉండడం అంత మంచిదేం కాదు.